హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఎదురు చూస్తున్న విధంగానే ఈ రోజున మన మంత్రి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పటి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎవరికైతే వస్తుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగుల సోదరులకి ఏ మాత్రం డబ్బులు అయితే వస్తుందని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. అలాగే మన మంత్రి సీతక్క గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది కాబట్టి ఆ శుభవార్త ఏంటో మనమైతే తెలుసుకుందాం. అలాగే ఈ డబ్బులు అనేది మన ఖాతాలో ఏ రోజున జమ అవుతున్నాయి, వాటి గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. దీంట్లోనే వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగుల సోదరులు కూడా దీంట్లో ఉండడం అయితే జరిగింది. కానీ హామీ ఇచ్చిన విధంగా ఎంతమందికి వస్తుందంటే ప్రజెంట్ ఏదైతే గతం నుంచి పొందుతున్న వాళ్ళైతే ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో కేవలం వాళ్ళకే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఆమోదం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దీన్ని బట్టి చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు గతం నుంచి ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఈసారి మన తెలంగాణలో వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే చెప్పారు కదా, అది కాస్త ఐదు వేల పదహారు రూపాయలు అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు అయితే చెప్పారు కదా, అదే మాట ప్రకారంగా ఇప్పుడు అధికారులు కూడా కొంచెం మనకైతే ఏదైతే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయో వాటి అనుకూలంగా ఉండాలని ఈ డబ్బులు తగ్గించినట్టు మనకైతే చెప్తున్నారండి. ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా డౌట్ అయితే ఉండవచ్చు. ప్రజెంట్ మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది జూలై నుంచి మాత్రం ప్రారంభించారు కాబట్టి ప్రజెంట్ ఈ జూలై నెలకు సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో మనకైతే ఈ నెల ఆఖరి అయిన తర్వాత అప్పటి నుంచి మాత్రమే వస్తున్నాయండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఇవ్వాలంటే దాదాపు సంవత్సరం దాటేసింది. అప్పటి నుంచి పూర్తిగా డబ్బులు ఇవ్వాలంటే ఇంకా డబ్బులు ఆర్థికంగా ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రజెంట్ ఏదైతే ప్రారంభించారో డేటు అప్పటి నుంచి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే చెప్పడం అనేది జరిగింది. సో దీన్ని బట్టి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అనేది జరుగుతుందండి తప్పకుండా, ఓకేనా? సో ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మన ఆసరా చేయూత పథకం గురించి మీకైతే మీ నేనైతే చెప్తా. మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే మన ఆసరా పెన్షన్దారుల కోసం మనమైతే చెప్పడం అనేది జరుగుతుందండి, ఓకేనా?